జై జగన్, జై జై జగన్. ఈరోజు నాగ చైతన్య గారి సినిమా వచ్చింది, తండేల్ మూవీ. తండేల్ మూవీలో హీరో నాగ చైతన్య గారైనా, కథాంశం మత్స్య మత్స్యకారులదైనా దాంట్లో ఒక నిజాన్ని దాచిపెట్టారు. ఈ సినిమా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీకి భయపడి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎల్లప్పుడూ చేస్తూనే ఉంటున్నారు. ఇప్పుడు తండేల్ మూవీలో నిజమైన హీరో మన నాగ చైతన్య గారైనా, నిజమైన హీరోయిజం జగన్మోహన్ రెడ్డి గారిది. తెరపైన కథ ఎలా ఉందో తెలియదు కానీ తెర వెనక కథ మాత్రం తెరపైన హీరో నాగ చైతన్య నాగ చైతన్య గారైనా తెర వెనక హీరోయిజం జగన్మోహన్ రెడ్డి గారిది. బాధితుల మాటల్లో విందాం, మీరే నిర్ణయించండి. సినిమా చూసిన వాళ్ళు ఈ కథ ఉందా లేదా కింద కామెంట్స్లో తెలియ తెలియజేయవలసిందిగా కోరుచున్నా. దయచేసి ఈ వీడియో వినాల్సిందిగా కోరుకుంటున్నా.
ఎవరైతే ఆ డ్రైవర్ ఉన్నారో ఆయన తండేలుగా సంపాదిస్తున్నారో ఆయన ఆధారంగా రూపొందించిన సినిమాపై మాత్రం ఈ రోజు మిగతా మత్స్యకారులు అందరూ కూడాను మొదటిపాటు గుర్తున్నారు. వారిని విడుదల వెనక ఎవరు వారికి అండగా నిలిచారు, ఎవరు శ్రమ ఫలితం ఈ రోజు వారు బయటకు వచ్చారనే విషయం అంతా బాధిత మత్స్యకారులు ఉన్నారు. చూస్తే కనుక ఆ రోజు ఏం జరిగింది, వాళ్ళు పాకిస్తాన్ పోలీసు చిక్కిన తర్వాత వాళ్ళని విడిపించడానికి ఎవరెవరు మీకు దోహదపడ్డారు?
సార్ అందరికీ నమస్కారము. నాది నా పేరు మొగతమ్మ, మా ఆయన పేరు అప్పారావు, మా దొరుకుని పిల్లల పేరు కళ్యాణ్, కిషోరు. నా ఫ్యామిలీలో ముగ్గురు దొరికిపోయారండి. నా ఇంట్లో నా భర్త, నా పిల్లలు దొరికిపోయి నుంచి సార్. మాకు ఒకరు, నేను కూలి పనికి వెళ్ళిపోయాను సార్. నేను కూలి పనికి వెళ్ళిపోతే మాకు మా బోటు దొరికిపోయిందని మూడు బోట్లు దొరికిపోయని ఫోన్ వచ్చింది సార్. ఫోన్ వచ్చేటప్పుడు ఏం చేసామంటే వెంటనే మాకు అధికారి మా ఊరు సర్పంచ్ గారు, మూగు శ్రీరాములు గారు, గురుమూర్తి గారు, మూగు మూగు రామారావు గారు వాళ్ళందరూ కూడా మీడియా తీసుకుని మా ఇంటికి వస్తారండి. రాత్రి అప్పుడే వస్తారు. రాత్రి అప్పుడు వచ్చి మాకు ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళ సహకారంతో వెళ్ళామండి. ఈ రోజు ఇదంతా జరిగిందంటే మా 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 సర్పంచ్ వల్ల, మా జగనన్న వల్ల అయిందండి. ప్రభుత్వము తెలియదు, చంద్రబాబు ప్రభుత్వంలో ఉండి దొరికిపోయారండి. దొరికిపోయినప్పటికీ మా కార్డు కొని కార్డు లెక్క రెండు లక్షలు ఇచ్చారు. మరి మా పిల్లలకు కూడా ఇవ్వలేదు. బాధపడ్డాం, ఇన్ని కాడ తిరిగాం కానీ ఇవ్వలేదు. ఇవ్వక పక్కన పెట్టాం. పాదయాత్రలో, రాజాం పాదయాత్రలో జగనన్న కలిశానండి నేను. మా గురుమూర్తి గారు, సర్పంచ్ గారు తీసుకెళ్లారు, రామారావు గారు తీసుకెళ్ళి మేము మాట్లాడి పాదయాత్రలు నడిచి మాకు హామీ ఇచ్చారు. అమ్మ అక్క చెల్లెలకి నేను మాట ఇస్తానని ఆ రోజు మాట ఇచ్చారు. మన ప్రభుత్వం రావడానికి మూడు మాసాలు ఉంది. ఈ మూడు మాసాల్లో మీ మీ మనుషులు మేము తీసుకొస్తాం అనుకొని నా చేతులు చెయ్యేసి నా బుర్ర మీద ఆశీర్వదించి చెప్పారు జగన్ అన్న. జగన్ అన్న చెప్పినట్టు కూడా ఆధార్ కార్డులు ఇవన్నీ పెట్టుకుని ఢిల్లీకి తీసుకెళ్లారు మాకు సర్పంచ్ గారు.
రాయలపేట గ్రామం సర్పంచ్ గారు, మూగు శ్రీరాములు గారు, కురుమూర్తి గారు, రామారావు గారు అందరూ కూడా, చీపురుపల్లి ఎంపీ చంద్రశేఖర్ గారు అందరూ కూడా మాకు ఢిల్లీ తీసుకెళ్లారండి.
ఆ సన్నివేశాలు ఏమైనా సినిమాలు ఉన్నాయా నువ్వు చూసావు?
సార్ అవన్నీ లేకపోయినా పర్వాలేదు, కానీ మాకు రచించి తీసుకొచ్చిన వాళ్ళ పేర్లు చెప్పకపోతే నా మనసు ఒప్పుకుంటుందండి. ఎవరు నచ్చినట్టు వాళ్ళు తీసుకొని అండి, మాకు పర్వాలేదు. మాకు రచించిన వాళ్ళు మాకు కావాలా? మాకు ఎవరు సినిమా మీద మా మా స్టోరీ లేకపోయినా పర్వాలేదు, కానీ సినిమా వాళ్ళు నచ్చినట్టు తీసుకుంటారండి. ఒక మచ్చిలేశం గ్రామం పేరు వచ్చిందంటే అది చాలండి మాకు. మా జగన్ మా గుండెలో ఉన్నారు. పదిహేను లక్షలు మాకు మనిషికి ఐదు లక్షలు లెక్కిస్తే నా కొడుకు పది లక్షలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ షిప్ ఎక్కించానండి నా జగనన్న వల్లే. నాకు ఇంకెవరెవరు పేద పరిస్థితుల్లో దొరికిపోయాను. పదిహేను.
అది ఫ్రెండ్స్, సినిమా వాళ్ళు ఎలా తీసినా జగనన్ననే పేరు చెప్పడానికి భయపడినా ప్రజల గుండెల్లో జగనన్న ఉన్నారు. ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులే మైక్ ముందుకు వచ్చి చెబుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే పాకిస్తాన్ నుండి వారు పట్టుబడ్డ వారి కుటుంబ సభ్యుల్ని తీసుకురాలేరు అని. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఎంతో ఒక సున్నితమైన విషయాన్ని, ఎవరూ పట్టించుకోలేనంత విషయాన్ని కూడా ఆయన దగ్గరుండి ప్రజలకే మేలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు పదవిలో ఉంటే, అధికారంలో ఉంటే ఎలాంటి కష్టాన్నైనా, ఎలాంటి దూరమైన పనినైనా చేయగల సమర్థత ఉంది. సినిమా వాళ్ళు ఎలా తీసినా కానీ, సినిమాలో ఎలా వాళ్ళు కట్టుకథలు అల్లుకున్నా కానీ, మన జగనన్న పేరు చెప్పినా చెప్పకపోయినా కానీ జగనన్న ప్రజల హృదయాల్లో ఉంటాడు. ఎవరైనా తండేలు సినిమా చూస్తే హీరో మన నాగ చైతన్య గారైన హీరోయిజం మన జగనన్నది. దయచేసి దాన్ని కామెంట్ రూపంలో తెలియజే తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.